ముప్పైవ డివిజన్కు చెందినటువంటి కల్లేపల్లి బాలరాజు పుట్టినరోజు సందర్భంగా మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాలరాజు అభిమానులు, యూత్ స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ సమాజం కోసం మంచి చేయాలనే తపనతో బాలరాజు నిత్యం ఎన్నో సేవా కార్యక్రమాలలో నిత్యం ప్రజలను, కార్యకర్తలను సమాయత్తం చేస్తూ ఉన్నారని, రక్తదానం చేసిన ప్రతి ఒక్క దాతకు, రక్తదాతకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
ఎన్నో కార్యక్రమాలు చేసినాడు మా కల్లపల్లి బాలరాజన్న. సోషల్ సర్వీస్ అనేది కూడా మాకైతే తెలిసి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మేము ఎక్కడ కూడా చూడలేదు, మమ్మల్ని ఎవరు కూడా గుర్తించలేదు. ఒక కేవలం కల్లపల్లి బాలరాజన్న కరోనా టైంలో అయినా కానీ, అప్పటి నుంచి ఇప్పటి వరకైనా కానీ, దేనికైనా కానీ మాకు ముందుండి మా ఆదుకునే ఆపద బాంధవుడు మా కల్లపల్లి బాలరాజన్న. ఇంకెన్నో బర్త్డేలు చేసుకొని అన్న నిండు నూరేళ్లతోని చల్లగా ఉండాలని మా అన్నను కోరుకుంటున్నాము.
కల్లెపల్లి బాలరాజు బర్త్డే సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు అందరి తరఫున. ముప్పై డివిజన్ల సోషల్ సర్వీస్ చేస్తున్నాడు. ఇలాంటి రక్తదానాలు ఎన్నో చేస్తున్నాడు. మమ్మల్ని కూడా పబ్లిక్లో లేని టైంలో కూడా మమ్మల్ని ఏదో టైంలో మాకు ఎంతో అంత సహకరించిండు. మేము జీవితంలో మర్చిపోలేము. ఖచ్చితంగా ఈ ముప్పై డివిజన్ల బాలరాజు రావాలని కోరుకుంటున్నాం. ఇలాంటి వంద పుట్టినరోజులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాం.